పరలోకము నుండి వచ్చిన ఈ మనిషి భూమి మీద కేవలం పరదేశులని, చెప్పాలంటే అతిథి అని గుర్తించి అతిథిగా త్వరితగతంగా తిరిగి వెళ్ళిపోవాలి అన్న సత్యాన్ని గుర్తించాలి. ఇప్పుడు ఇక్కడికి చర్చి బిల్డింగ్కి మీరందరూ అతిథులుగా వచ్చారు. అతిథి అంటే గెస్ట్ అని మీకు అందరికీ తెలుసు. వారెవరు వాళ్ళ ఇక్కడికి వచ్చిన తర్వాత పర్మనెంట్గా ఇక్కడ ఉండలేరు. రెండు గంటలు మాత్రమే మాతో గడుపుతారు. రెండు గంటలు అయిన తర్వాత ఈ ఆవరణాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇది ఎంత వాస్తవమో, భూమి మీదకు వచ్చిన మనిషి కూడా డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు అధిక బలం ఉంటే ప్రియులారా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలని ప్రతినిత్యము స్పృహ కలిగి ఉండాలి. కానీ భూమి మీదకి వచ్చిన మనుషులు ఎవరు నేను భూమి మీద అతిథిని, ఆ పరదేశిని అన్న సంగతిని గుర్తించకపోయినందువల్లే ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి పాఠానికి గల నాశనానికి ముందు చూపుతున్నటువంటిదే ఈ వ్యక్తిత్వం.